SIMHAASANAM టీవీకి స్వాగతం అండి. తాజాగా అధికారంలోకి వచ్చిన ఆంధ్రప్రదేశ్ ప్రభుత్వం, అంటే టీడీపీ కూటమి ప్రభుత్వం, గత ప్రభుత్వ హయాంలో జరిగిన అక్రమాలు, అన్యాయాలకు సంబంధించిన ఆధారాలను వెతకడంలో బాగా బిజీగా ఉంది. అయితే దీనికి సంబంధించి చాలా వరకు ఫైల్స్ కానీ ఇతరత్ర ఆధారాలు దొరకట్లేదు. ఇవన్నీ మొత్తం తాడేపల్లి ప్యాలెస్లో ఉన్నాయనే అనుమానాన్ని ప్రభుత్వం వ్యక్తం చేస్తుంది. అయితే ప్రభుత్వం తాడేపల్లి ప్యాలెస్ మీద దాడి చేసి ఒకసారి సెర్చ్ చేయాలంటే అంత ఈజీగా అయ్యే పని కాదు. ఎందుకంటే అది అతని సొంత ఇల్లు కాబట్టి జగన్మోహన్ రెడ్డిది. సో ఈలోపు ఆ ఆధారాలు, ఆ సాక్ష్యాలు ఇవన్నీ బయటికి వెళ్లకుండా ఉండడం కోసం తాడేపల్లి ప్యాలెస్ని అష్టదిగ్బంధనం చేయడం, అంటే ఆ రోడ్లు అటు వెళ్ళే రోడ్డు, ఇటు వెళ్ళే రోడ్డు, గ్లాస్ హౌస్ నుంచి అటు మెయిన్ రోడ్డుకి వెళ్ళే రోడ్డు ఒకటి ఉంది. ఈ మూడు రోడ్లలోనూ చెక్ పోస్టులు ఏర్పాటు చేసి అష్టదిగ్బంధనం చేసి లోపల నుంచి వచ్చే వెళ్ళే వెహికల్స్ని చెక్ చేస్తూ ఈ ఫైల్స్ కానీ ఇట్లాంటివి ఏమన్నా తరలిస్తున్నారనే చెక్ చేసి ముందు జాగ్రత్త చర్యలు తీసుకుంటే బాగుంటుంది అనే ఆలోచనలో ఉన్నారు. తర్వాత ఒక